జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం నవంబర్ మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. ఎంతో కాలంగా పంచమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి తులారాశి వారికి యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే కూడా మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలే కొనసాగబోతూ ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి అంశాల పట్ల ఎక్కువగా శ్రద్ధ పెడతారు. వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, క్రమశిక్షణ, వైవాహిక జీవితం ఇలాంటి బరువు బాధ్యతల్ని త్వరగా తీర్చేయాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక స్థిరచరాస్తిని అమ్మటం, వేరొక స్థిరచరాస్తిని కొనటం, లేదా స్థిరచరాస్తులకు సంబంధించిన అమ్మకం కొనుగోలు వ్యవహారాలు మీకు అత్యంత అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి జీవన గమనంలో మాసాలు మారిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి. అందరికీ మనం తోడ్పాటును అందించటమే కానీ వేరొకళ్ళు ఎవరూ మనకు సహాయం చేయట్లేదన్న భావనలో ఉన్న మీకు కుటుంబానికి సంబంధించిన సన్నిహితమైన బంధుమిత్రవర్గం చేదోడు వాదోడుగా అండగా నిలబడటంతో పాటు ఒక ముఖ్యమైనటువంటి సమస్యని పరిష్కారం చేయటానికి వాళ్ళందరి యొక్క అండదండలు మీకు లభిస్తాయి. ఇది భగవంతుడు కాలం మీకు చేసినటువంటి సహాయంగా మీరు భావన చేసేటువంటి అవకాశం ఉంది. జీవితంలో కొన్ని విషయాల్లో మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తూ ఉన్న సందర్భంలో నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా ఉంటాయి. తత్కారణంగానే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలను నిర్లక్ష్యం చేయటమో, ఏదో కారణంగా ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులకు సంబంధించినటువంటి విషయాల్ని వాయిదా వేయటం వల్లనో కొన్ని ఇబ్బందులు వస్తాయి. విరామం, విశ్రాంతి లేకుండా చేసేటువంటి పనుల వల్ల ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా భగవంతుడు కాలం మీ పక్కనున్నట్టుగానే విపత్కరమైనటువంటి ప్రతి సందర్భంలో కూడా ఏదో రకమైనటువంటి అద్భుతం జరిగినట్టు ఆ సమస్యల నుండి మీరు బయటపడుతూనే ఉంటారు. కుటుంబపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. అదృష్ట స్థానంలోని శని భగవానుడు సంచార స్థితి కూడా ఒక్కోసారి మీకు మరింత అదృష్టాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంటుంది. కానీ అతి మంచితనం చేత కొంతమంది వ్యక్తులతో ఆర్థికపరమైనటువంటి ఒడంబడికలు, ఆర్థికపరమైనటువంటి ఒప్పందాలకు సంబంధించినటువంటి విషయంలో నిర్ణయాలు తీసుకోవటంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి.
ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మోసపూరితమైనటువంటి చర్యల వల్ల మీరు మోసపోయేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి పాస్వర్డ్స్, కొన్ని ముఖ్యమైనటువంటి అంకెలు, కొన్ని ముఖ్యమైనటువంటి పిన్ నెంబర్లు ఇవన్నీ మర్చిపోయేటువంటి అవకాశం ఉంది. ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్లు, సెంటిమెంట్గా భావించేటువంటి కొన్ని రకాలైన వస్తువులు ప్రయాణ సంబంధమైనటువంటి హడావుడిలో ఎక్కడో పోగొట్టుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పత్రాలు, నగదు, సెంటిమెంట్కు సంబంధించినటువంటి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా కాస్త జాగ్రత్త తీసుకుంటే మంచిది. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో బదిలీ కోసం మీరు చేసే ప్రయత్నం సఫలీకృతమవుతుంది. ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలిగిన పరిస్థితి కానీ, ఉద్యోగంలో ప్రమోషన్లు లభించడం కానీ జరుగుతుంది. పై అధికారుల యొక్క మన్ననతో పాటు సహచర ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. ఎంతో కాలంగా స్థిరత్వం లేనటువంటి వృత్తి ఉద్యోగమో, స్థిరత్వం లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నామనుకుంటున్నటువంటి మీకు దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలు వచ్చేటువంటి ఒక ఉద్యోగం లేదా బదిలీ, ఉన్నతమైనటువంటి స్థితి ఇవన్నీ కూడా సంభవించేటువంటి అవకాశం ఉంది. జీవన గమనంలో భగవంతుడు కాలం మనం చేసినటువంటి పాపకర్మములు, పుణ్యకర్మములన్నింటినీ కూడా లెక్కించి మనం ఆపదలో ఉన్నప్పుడు ఆ ఆపద సంబంధమైనటువంటి పరిస్థితి నుండి మనల్ని గట్టెక్కించడానికి కొన్ని సానుకూలవంతమైనటువంటి పరిస్థితులను ప్రసరిస్తుంటాడు. మీ జీవితంలో కూడా అదే జరగబోతూ ఉంది. ఆర్థిక ఆరోగ్యపరమైనటువంటి అంశాలు చాలా బాగున్నాయి. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకుండా రుణ సంబంధమైనటువంటి సంస్థల నుండి ధనాన్ని తీసుకోవటం, సన్నిహితమైనటువంటి బంధుమిత్ర వర్గానికి అంతా కూడా ధనాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఒక సందర్భంలో మీరు చాలా బాగున్నారు, యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నారనుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని సహాయం అడగటం, వాళ్ళు సహాయం అడిగినటువంటి సందర్భంలో మీ పరిస్థితులు సరిగ్గా లేకపోవటం వల్ల సహాయం చేయలేనని మీరు చెప్పేటువంటి మాటలు విని వాళ్ళు తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళనకు లోనవుతారు. ఏది ఏమైనప్పటికీ ప్రపంచం మొత్తం కూడా ఎప్పుడూ ఏదో మాట అనుకుంటూనే ఉంటుంది. కానీ మనకున్నటువంటి బాధల్ని, ఇబ్బందుల్ని పట్టించుకోదని వదిలిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి పదవీ ప్రాప్తి యోగాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తంతో ప్రయత్నం చేయండి, అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. విదేశీ సంబంధమైనటువంటి విద్య, విదేశీ సంబంధమైనటువంటి ప్రయాణం అనుకూలవంతమైన ఫలితాలకు కారణమవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే ఇన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో కాలం అనుకూలిస్తూ ఉందో ఆ కాలస్వరూపుడు లేదా ఆ కాలాన్ని తన యొక్క అధీనంలో ఉంచినటువంటి దేవీ దేవతా స్వరూపాల యొక్క ఆరాధన విశేషం. మనం పరమ ప్రశస్తవంతమైన కార్తీక మాసంలో ఉన్నాం. ఆ పరమేశ్వరుడి యొక్క కుమారుడైనటువంటి వీరభద్రుడు అవ్వచ్చు, భద్రకాళిక అమ్మవారిని అవ్వచ్చు. విశేషవంతమైన ఆరావళి కుంకుమ చేత అర్చన చేయించే ప్రయత్నం చేస్తే అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. శుక్రవారం పూట కానీ ఆదివారం పూట కానీ పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ లేదా అమావాస్య లాంటి తిథుల్లో అమ్మవారిని విశేషంగా ఆరాధన చేస్తే పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది.